హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా స్టైల్లోని బీరకాయ తొక్కతో పచ్చడి చేశాను. ఎలా చేశానో చెప్తాను ఫ్రెండ్స్. ఇది మినపప్పు కడిగేసి కొద్ది తీసుకున్నాను, శనగపప్పు కూడా కడిగేసి ఇలా తీసుకున్నాను. ఇంకా ఉప్పు, కారం అండ్ బీరకాయ తొక్క. ఈ పచ్చడి ఎలా చేసానో చూడండి. ఏంటి మిరపకాయల బదులు కారం అనుకుంటున్నారా? కారం కూడా వేసిన చాలా బాగుంటుంది, చూడండి ఒకసారి. ఇప్పుడు నేను ఈ మినపప్పు కడిగి తీసుకున్నాను కదా, కళాయిలోని కొద్దిగా వేసి వేగాక ఇందులో ఆయిల్ వేసాను అనమాట. ఒకసారి ఆయిల్లో మినపప్పు వేస్తే మళ్ళీ ఒకరు తుల్లొచ్చు కదా, కడిగిన మినపప్పు కదా, అందుకే అనమాట. కొంచెం వేపాక అప్పుడు ఆయిల్ వేసాను. ఇంకా తర్వాత మినపప్పు అయిపోయాక శనగపప్పు శనగపప్పు వేపేసాను, అది కూడా పక్కకు తీసి పెట్టేసుకున్నాను. ఇంకా పచ్చడి రెడీగా అవుతుంది బీరకాయ తొక్క. ఇది కూడా వేపేసి పక్కన పెట్టేశాను. దీంతో పాటు అల్లము పెట్టాను. కానీ ఇంక ఏదో మర్చిపోయానే, పచ్చడికి ఉండవలసిన మెయిన్ ఏంటి? ఎస్, చింతపండు. చింతపండు లేకపోతే పచ్చడి బాగోదు కదా. పులుపు ఉండాలంటే చింతపండు కంపల్సరీగా ఉండవలసిందే. తర్వాత అల్లం కూడా పెట్టేశాను. ఇగో ఇలా వేపేసి ఇవన్నీ పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా మినప్పప్పు, శనగపప్పు అండ్ అల్లము వేసి మిక్సీ చేసుకున్నాను. మరి మెత్తగా చేయకూడదు, కొంచెం లైట్గా మెత్తగా చేసుకొని తర్వాత ఈ బీరకాయ తొక్కని వేపాను కదా, ఇది కూడా వేసాను. ఇంకా చింతపండు, ఉప్పు, కారం అన్నీ వేసేసి కొద్దిగా వాటర్ వేసాను. కొంచెం పప్పు కదా, వాటర్ అయితే ఎక్కువ పడుతుంది కదా. ఒక రౌండ్ అయిపోయాక మళ్ళీ వేసాను. తర్వాత పోపు అది రెడీ చేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ నేను చేసిన బీరకాయ తొక్క పచ్చడి?